కీర్తిశేషులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 101వ జయంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించి ఘనంగా వేడుకలు మంగళవారం టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించారు. నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాల వేసి జోహార్లు అర్పించి ఆయన స్మృతులను స్మరించుకున్నారు. అనంతరం కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు.
వెనక్కి పోయా నువ్వు ముందు తీసేది.
5 నిమిషాల్లో కాల్ చేస్తాను. నా 5 నిమిషాలు కాల్ చేస్తాను.
కొట్టు కొట్టు కొట్టు, లేడీస్ కొట్టండి.
ఇంకా టేబర్ రే పక్కన అడుగు, పక్కన అడుగు.
దేవుళ్ళు సమాజమే దేవాలయం అన్న నినాదంతో పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీ నందమూరి తారక రామారావు గారు ఈ రాష్ట్రంలో కొన్ని వేల సంవత్సరాల నుంచి పేద బడుగులను అణగదొక్కుతున్న టైంలో ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఒక రాజకీయ చరిత్రను సృష్టించి పేదల్లో నుంచి, కార్మికుల్లో నుంచి, కర్షకుల్లో నుంచి, రైతు కూలీల్లో నుంచి, శ్రామికుల్లో నుంచి ప్రతి ఒక్కరిని చట్టసభల్లోకి తీసుకొచ్చిన ఏకైక ఘనత శ్రీ నందమూరి తారక రామారావు గారిది. ఆయన 101వ జన్మదిన సందర్భంగా, జయంతి సందర్భంగా ఈరోజు చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలో ఎన్టీఆర్ గారి జయంతి ఘనంగా జరుపుకోవడం, వారికి ఘనమైన నివాళులు అర్పించడం మాకు పూర్వజన్మ సుకృతం. ఈరోజు తెలుగుదేశం పార్టీ స్థాపించి తెలుగుదేశం పార్టీలో మేము పనిచేయడం మా అదృష్టంగా భావిస్తూ జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, ఎన్టీఆర్.